మిగతా శిష్యులతో, అపోస్తలులతో పోల్చుకుంటే యాకోబుకు ఒక ప్రత్యేకమైనటువంటి హక్కు లేదా అధికారం ఉన్నదండి. తనను తాను పరిచయం చేసుకునేటువంటి రీతిలో తను మరియా యోసేపులకు పుట్టినటువంటి సంతానంలో ఒకరైనటువంటి కుమారుడు అని చెప్పుకోవచ్చు. నేను నా తల్లి మరియా, నేను యేసుక్రీస్తు ప్రభు తో పెరిగినటువంటి వ్యక్తిని, మేమిద్దరం కలిసి ఒకటే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులము. తర్వాత తన బాల్యమంతా కూడా మేము కలిసి పెరిగినాము, కలిసి ఆడుకున్నాము, లేదా తన యొక్క బాల్యం గురించి అంతా కూడా ఎంతో గర్వంగా చెప్పుకోవచ్చు. నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని, యేసుక్రీస్తు యొక్క కుటుంబంలో నేను పుట్టినటువంటి వ్యక్తిని అని. కానీ తన యొక్క పరిచయం ఇక్కడ చూస్తుంటే అండి, తను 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 చెప్పుకున్నటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అనేటువంటి మాట తన గురించి తను చెప్పుకున్నాడండి. దాసుడైన, నేను ఒక పనివాడిని లేదా నేను ఒక బానిసను యేసుక్రీస్తు ప్రభుకి. యోహాను సువార్తలో మనం చూస్తామండి తన గురించి. అసలు మొదటగా తను నమ్మలేదు యేసుక్రీస్తు ప్రభువే మెస్సయ్య అనేటువంటి విషయాన్ని. కానీ పునరుత్థానము ఎప్పుడైతే జరిగిందో యేసుక్రీస్తు ప్రభువారిది, ఒక ప్రత్యేకమైనటువంటి సమయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తనకి ఇవ్వడం అనేటువంటి జరిగిందో పునరుత్థానం తర్వాత, అప్పుడు తను రియలైజ్ అయినటువంటి విషయం, తెలుసుకున్నటువంటి విషయం, అరే నేను ఇన్ని రోజులు కలిసి పెరిగినటువంటి, దగ్గరగా చూసినటువంటి వ్యక్తే యేసుక్రీస్తు ప్రభువారు మెస్సయ్య అనేటువంటి తనకు అర్థమైన తర్వాత తన జీవితాన్ని మొత్తం కూడా అర్పించేసుకున్నాడండి యేసుక్రీస్తు ప్రభుకి. నేను ఒక పనివాడిని, బానిస అని చెప్పుకుంటూ ఇంకా నేను ఏమి కూడా చూడండి ఎంత తగ్గింపు అనేటువంటిది యాకోబు కలిగి ఉన్నాడు తన యొక్క జీవితంలో. ఇంత తగ్గింపు ఏ రకంగా వస్తుందండి ఒక వ్యక్తికి? యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే నిజంగా తమ జీవితంలో కలిగి ఉన్నారో ఒక రక్షకుడిగా, దేవునిగా, ప్రభువుగా, ప్రభు అంటే రాజు, యజమాని, అధిపతి అండి, కలిగి ఉన్నారో వారి జీవితంలో ఉంటుంది నిజమైనటువంటి తగ్గింపు. నిజమైనటువంటి తగ్గింపు ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు హెచ్చిస్తాడు అనేటువంటిది తన యొక్క వాక్యంలో ఉన్నది. సో నిజమైనటువంటి తగ్గింపు, హ్యూమిలిటీ అనేటువంటిది మన జీవితంలో మనము నేర్చుకోవాలి, లేకపోతే మన జీవితంలో వస్తుంది ఎప్పుడు అంటే దేవుణ్ణి మనం నిజంగా కలిగి ఉన్నప్పుడు మన జీవితంలో.